असां <laughs> मुंडीसिते <laughs> బాగుంటేనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది స్టేట్ రెవెన్యూ వస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో లో కాస్ట్ ప్రొడక్షన్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ కానీ వేరే కంట్రీస్ కానీ ఇంపోర్ట్స్ రావడం వల్ల అదేవిధంగా ప్రతి రైతులకి ఈడ్ ఎక్కువ లేకపోవడం తక్కువ ఈళ్లు రావడం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవడం వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళ ఆకపోవడం ఒక విధంగా పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబలిటీ కాకపోవడం వల్ల ఈ రోజున దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకు ఇళ్ళు పెంచితే వాళ్ళకి ఆదాయం పెంచుతుంది వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళకి వీళ్లు సర్వైవ్ అవుతారు ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉంది జిన్నింగ్ స్పిన్నింగ్ వీవింగ్ ఫ్యాబ్రిక్ వర్క్ ఇక్కడ ఉంది దీని తర్వాత అడ్వాన్స్డ్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయాలి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల దాకా అవుతుందంటున్నారు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎంట్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళి అవి కాకుండా వాళ్ళకి కొంచెం పవరు అవి ఇవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి ఉన్నాయి ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకుంటున్నాను కూడా ఒక ప్రాబ్లమ్స్ ఏకరీదు హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను చెప్పను కానీ ఇద్దరం అయితే వెళ్ళి టెక్స్టైల్ మినిస్టర్ గారు కూర్చొని వర్క్ చేసి సాధ్యమైనటువంటి విధంగా కొంతకన్నా వాటి మేలు జరిగే విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారు ప్రపంచంలోనే అత్యధికంగా ఉపాధి కల్పిస్తా ఉన్నాం ఇండస్ట్రీ ఏదైతే ఉందంటే తర్వాత మన జిల్లాలో కూడా కేవలం ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు దశాబ్దాలుగా జిన్నింగ్ స్పిన్నింగ్ లో మనం చాలా ముందుకు వెళ్ళాం అత్యధిక స్పిన్నింగ్ మిల్స్ జిన్నింగ్ మిల్స్ దేశంలో ఎక్కడైనా ఉన్నాయంటే గుండ్రోలు ఎక్కువ ఉన్నాయని చెప్పే పరిస్థితి కూడా వచ్చాం అయితే దాని నుంచి నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి గవర్నమెంట్ కానీ ఫినిష్డ్ గుడ్స్ కానీ వెళ్లేదానికి అక్కడ దాకా మనం చేరుకోలేకపోయాం ఇక్కడ స్పిన్నింగ్ దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది దానికి చేరుకోవాలని ఉద్దేశంతో కష్టాయి పార్టీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఎనిమిది సంవత్సరాలు చెప్పినాయి కొందరు వచ్చే ముందుకి ఒకరు వచ్చి స్థాపించారు అయిన అయితే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి మా కొద్దిగా కరెంటుకి సంబంధించి మిగతా రాష్ట్రాల్లో గుజరాత్ రాష్ట్రాల్లో ఎక్కువగా సబ్సిడీ ఇస్తూ ఉన్నారు వీళ్ళ సబ్సిడీ అంతగా ఎక్కువగా ఇచ్చే పరిస్థితి లేదు మన ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రెండవది అత్యధికంగా ముందుకు వస్తూ ఉన్నారు చెప్పే సమస్య ఏంటంటే మాకు క్యాపిటల్ సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొద్దిగా నెక్స్ట్ ఇండస్క్రీ పెట్టుకోవడానికి మాకు ఇవ్వండి సపోర్ట్ ఇవ్వండి ఇస్తే మేము తప్పకుండా చేస్తాము మరింత మంది మందికి ఉపాధి కల్పిస్తామని చెప్తా అదే అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి కూడా సీట్ క్వాలిటీని ఇంకా ఐదు ఆరు కిటాల దగ్గర ఉన్నాం మనం దాన్ని డబల్ చేయొచ్చు దాదాపుగా వేరే దేశాలతో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియా దేశాలతో పన్నెండు పదమూడు కింటాల్లో దాకా వెళ్తూ ఉంది దాన్ని డబల్ చేయొచ్చు రైతులకు కూడా మంచిగా ఇంకా డబ్బులు వచ్చే పరిస్థితి ఉంది మాకు కూడా అవుతుంది అనేది చెప్తా ఉన్నారు వీటన్నిటిని కూడా తప్పకుండా తీసుకువెళ్తాం తీసుకు ఈ ఇండస్ట్రీని మరింతగా ముందుకు తీసుకువెళ్ళడానికి మరింతగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ఏ విధమైన అవసరాలు ఉన్నాయని తక్కువగా తీసుకుంటారు ఈ రోజు మీ అందరు చూస్తూ ఉన్నారు ప్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేస్తూ ఉన్నారు దేశం ఎలా దేశాలతో అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఇక్కడ నుంచి ఏదైనా మనం ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేసి ఆస్ట్రేలియాతో అయింది కొన్ని యూరోపియన్ కంట్రీస్తో అయింది ఇవి వచ్చిన తర్వాత మనం అప్పుడు బంగ్లాదేశ్తో పోటీ పట్టడం కానీ వియత్నామ్తో పోటీ పడ్డాం కానీ ఇప్పుడు కొద్దిగా మనకి లెవెల్ ప్రింట్ ఫీల్డ్ అనేది వచ్చింది అయితే అది వచ్చిందంటే సరిపోదు వీళ్ళకి కూడా సపోర్ట్ ఇవ్వాలి దానికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలనేది నేను మంత్రి గారు చంద్రశేఖర్ గారు ఇద్దరు అలాగే పొలాది గారి సూచనలు తీసుకుని నేను తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లేదానికి అన్ని చేస్తాను విజిట్ చేయడం కోసం ఈరోజు తొలిసారిగా చిరుకలూరుపేట నియోజకవర్గానికి చేసినటువంటి కేంద్ర మంత్రి మా కట్టిల్ గారికి మా ఎంపీ గారు కృష్ణదేవరావు గారికి టెక్స్టైల్ పార్క్లో ఉన్నటువంటి ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వారి బాధలు చెప్పుకోవడానికి ైడ్ చేయడం జరిగింది ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతులను ఆదుకోవడానికి మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచి రైతులు కొంతమేర ఆదుకోవాలని పూర్తి స్థాయిలో కాదు కొంతమేరకు ఆదుకున్నా పత్తి రైతులు ఇంకా తీవ్ర నష్టాల్లో ఉన్నారు ఎందుకంటే దిగుబడి తగ్గిపోతూ ఉన్నారు పింక్ పావుల వలన కానీ ఇతర దిగుళ్ల వలన కానీ పత్తి రైతులు పత్తి పండించేటువంటి రైతులు ఎవరూ సంతోషంగా జరగదు ఏడు వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మద్దతు పండించినప్పటికీ ఏ ఒక్క రైతు కూడా ఈ దిగుబడి తగ్గిపోవటం వల్ల రైతులు ఎవరు సంతోషంగా లేదు పెంచిన ఎంఎస్పి వల్ల ఏమో ఇండస్ట్రీ మొత్తం జిన్నింగ్ కార్డ్ నుంచి స్పిన్నింగ్ ఆయిల్ మిల్లులు అదేవిధంగా బీవింగ్ ప్రాసెసింగ్ ఎండ్ వర్క్ కాటన్ రిలేటెడ్ ఇండస్ట్రీ ఏది కూడా ఈరోజు పూర్తి సంక్షోభంలో ఉంది ఈ దేశంలో ఏ ఇండస్ట్రీ సంక్షోభంలో ఉంది అంటే ఫస్ట్ వరుసలో కాటన్ రిలేటెడ్ టెక్స్టైల్ ఇండస్ట్రీ ఫస్ట్ వరుసలో సంక్షోభంలో ఉంది దేశంలో ఇప్పటికే సగం పరిశ్రమలు మూతపడ్డాయి మిగిలిన సగం పరిశ్రమలు కూడా డోల్ రూమ్స్ లో ఉన్నాయి వెంటిలేటర్ మీద ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేదు పది సంవత్సరాల నుంచి ఇంటెన్సివ్ ఇన్సెంటివ్స్ కూడా ఈ రోజు రిలీజ్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు కేంద్ర ప్రభుత్వం ఏమో సహకరించడం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో దీన్ని దృష్టి కేంద్రీకరించి ఈ రంగాన్ని బతికించాల్సినటువంటి అవసరం ఉంది రివైవల్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంది ఎందుకంటే రాష్ట ప్రభుత్వాలు సంక్షేమ పథకాలతోటి ఇండస్ట్రీని ప్రోత్సహించి ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి కొంతమేరకు తగ్గింది కాబట్టి కేంద్ర ప్రభుత్వమే దీనికి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించకపోతే మిగిలిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రీ కూడా ఏ రోజు ఆ రోజు వేసేటువంటి ధోరణిలో యాజమాన్యాలు ఉన్నాయి ఇప్పటికే ఎన్పీఏలు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఎన్పీఎలు అయిపోయింది కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి ఆదుకోకపోతే ఎన్పీఎలు పెరుగుతాయి ఎన్పీఏలు పెరిగితే ఎవరికి నష్టం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు నష్టపోయేటువంటి ప్రమాదం కాబట్టి ఆ పరిస్థితి రాకూడదు దీని మీద లక్షలాది మంది బతుకుతున్నారు లక్షలాది మంది ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో రెండు లక్షలకు పైబడి ఉన్నారు దీని మీద ఆధారపడి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మా మా పెంపసాన గారు కేంద్ర మంత్రి గారు ఫస్ట్ టైం చిత్రూరు పేట వచ్చారు టెక్స్టైల్ బాగా ఎంత మేరకు అవగాహన చేసుకోవాలో అవగాహన చేసుకున్నారు మా ఎంపీ గారు వారిద్దరూ కలిస్తే ఈ రోజు కేంద్రంలో సాధించలేనట్టు దీని ఏమీ లేదు ఎందుకంటే ఇది జెన్యూన్ ప్రాబ్లం జెన్యూన్ ప్రాబ్లం బతికించాల్సినటువంటి సెక్టారు కాబట్టి దీని మీద వారిద్దరు రావడం ఈరోజు చాలా సంతోషం దీని మీద దృష్టి కేంద్రీకరించి టెక్స్టైల్ కానీ పత్తి రైతుల మీద కానీ వారు కనుక చర్యలు తీసుకుంటే తప్పకుండా ఈ రంగానికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటాయి Terima kasih telah menonton.

and film photography and video